Sandeep Kishan అందరికీ సుపరిచితమే. టాలీవుడ్లో ఉన్న టాలెంటెడ్ హీరోల్లో ఇతను కూడా ఒకరు. అంతేకాదు, సరైన టాలెంట్ను గుర్తించడంలో కూడా ఇతను సిద్ధహస్తుడు. ఇతని లేటెస్ట్ మూవీ మజాకా రిలీజ్కి రెడీగా ఉంది. ఫిబ్రవరి ఇరవై ఆరున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. త్రినాథరావు నక్కిన దీనికి దర్శకుడు. దీని ప్రమోషన్స్లో భాగంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో sandeep kishan ఓ షాకింగ్ విషయాన్ని బయటపెట్టాడు. sandeep kishan మాట్లాడుతూ, నేను కూడా అరుదైన వ్యాధితో బాధపడుతున్నాను. నాకు సైనస్ సమస్య ఉంది. నేను నిద్రపోయి లేచిన తర్వాత నా ముక్కు వెనుక భాగం కొంచెం బ్లాక్ అవుతుంది. అందువల్ల వెంటనే నేను ఫ్రీగా మాట్లాడలేను. ఉదయాన్నే లేచిన తర్వాత నేను అమ్మా నాన్నలతో కూడా వెంటనే మాట్లాడను. కొంచెం యోగా వంటివి చేసుకొని తర్వాత గ్రీన్ టీ వంటివి తీసుకొని ఆ తర్వాత వాళ్ళతో మాట్లాడతాను. మ్యూజిక్ వంటివి ఈ వ్యాధి అనే ఆందోళన నుండి నాకు రిలీఫ్ ఇస్తుంటాయి. దీనికి సర్జరీ చేయించుకోవాల్సి ఉందని డాక్టర్లు తెలిపారు. కానీ ఇప్పుడు అది చేయించుకుంటే నా ముఖంలో మార్పులు వస్తాయి. దీంతో సినిమాలకేమైనా ఇబ్బందులు ఎదురవుతాయేమో అనే భయం వేస్తుంది. నిజంగానే సర్జరీ చేయించుకున్నాక నెల రోజుల పాటు షూటింగ్లకు గ్యాప్ ఇవ్వాలి. అందుకే అప్పుడే సర్జరీ జోలికి పోవటం లేదు అంటూ చెప్పుకొచ్చాడు.